గుంటూరు నగర మేయర్ కూటమి అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్ర ఆదివారం నామినేషన్ దాఖలు చేశారు. గుంటూరు పశ్చిమ M L A Galla Madhavi, A P industries development corporation chairman Degala Prabhakar, Janasena party జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావుతో కలిసి కోవెలమూడి రవీంద్ర ఎన్నికల రిటర్నింగ్ అధికారి గుంటూరు జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ్కి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి కూటమి నేతలతో కలిసి మీడియాతో మాట్లాడారు. కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేశామని గుర్తు చేశారు. అలాగనే గుంటూరు మేయర్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. సమిష్టి కృషితో గుంటూరు నగర మేయర్గా కోవెలమూడి రవీంద్రను గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. కూటమి పాలనలో గుంటూరు ప్రగతి పరుగులు తీస్తుందని చెప్పారు. అందరం కలిసికట్టుగా రాజధాని నగరంగా గుంటూరుని తీర్చిదిద్దుతామని చెప్పారు.
చేసుకొని విజయవంతంగా వచ్చాము. రేపు నాడు కూడా చాలా అద్భుతంగా ఈ యొక్క ఎలక్షన్ జరగబోతూ ఉంది. కంప్లీట్ క్లీన్ స్వీప్తో మన కూటమి అభ్యర్థి అయిన కోవెలమూడి నరేంద్ర గారు విజయాన్ని రవీంద్ర గారు విజయాన్ని సొంతం చేసుకోబోతూ ఉన్నారు. కూటమి ఏర్పడినప్పటి నుంచి కూడా రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు గుంటూరు కార్పొరేషన్లో మరి ఐదు సంవత్సరాల నుంచి కుంటుపడిపోయిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రక్రియలో మొన్న మనం చూసాం, కౌన్సిల్లో కూడా క్లీన్ స్వీప్ చేసాం. ఆ యొక్క నేపథ్యంలోనే గత మేయర్ రాజీనామా చేయడం జరిగింది. మరి మేయర్ పదవి చాలా కీలకమైన విషయం గుంటూరు అభివృద్ధిలో. కాబట్టి ఈరోజు రేపు దానికి ఎలక్షన్ జరుపుకుంటా ఉన్నాము. మరి రవీంద్ర గారిని మన అధిష్టానం నిర్ణయించారు. అందరికీ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ పార్టీ యొక్క లక్ష్యమే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఉన్న నాని గారిని అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి ఆయన గెలుపే లక్ష్యంగా మేము అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఈ యొక్క నగరాభివృద్ధిలో అందరం కూడా పాలు పంచుకొని సమిష్టిగా పనిచేసి ఈ యొక్క రాష్ట్రాభివృద్ధిలో మేము కూడా ఒక సమితల్లాగా అవుతాము అని చెప్పి ఈ మీడియా పూర్వకంగా చెప్తున్నాము. అదేవిధంగా మరొక
లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకంతో నన్ను ఈ అభ్యర్థిగా ప్రకటించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరీ ముఖ్యంగా కూటమిలో భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై నారా చంద్రబాబు నాయుడు గారు ఉంచిన నమ్మకాన్ని నిలబెడతానని చెప్పి మీ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాను. అట్లాగే గుంటూరు నగరం అన్ని రకాలుగా సమగ్ర అభివృద్ధితో ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా చెప్తున్నాను. ఇక్కడికి నా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం నాలుగు సంవత్సరాలుగా చూసాం ఏ విధంగా గుంటూరు ప్రజలు ఇబ్బంది పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ గుంటలన్నింటిని కూడా పూడ్చి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మనందరం చూస్తున్నాం.
అట్లాగే ప్రజలందరూ కూడా విసిగిపోయారు. గుంటూరు నగర ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జీవన విధానం సాగించేలాగా ఈ కూటమి ప్రభుత్వం రానున్న కాలంలో కల్పిస్తుందని చెప్పి మీడియా ద్వారా వాగ్దానం చేస్తున్నాం. రేపు జరగబోయే మేయర్ ఎన్నికకు ఇచ్చేసే కార్పొరేటర్లు అందరికి కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి సహకరించండి, నా యొక్క విజయానికి తోడ్పడండి. మనందరం కలిసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఏ విధైతే విజన్ తో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో భాగస్వాములై అట్లాగే గుంటూరుని రాజధానిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మనందరం కూడా పాటుపడి మనందరం కూడా చిరు సహాయం ఆయనకి.
రేపు జరగబోయే మేయర్ ఎలక్షన్లో కూటమి అభ్యర్థిగా కోవెలమూడి నాని గారిని అధిష్టానం ఎన్నిక చేయడం జరిగింది. రేపు మున్సిపాలిటీలో ఎలక్షన్ జరుగుతుంది. దానికి మా కార్పొరేటర్లు అందరూ కూడా రేపు వచ్చి మా అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మేమందరం కూడా ఆశిస్తున్నాం. అలానే తెలుగుదేశం పార్టీ రేపు జరగబోయే ఎన్నికల్లో భారీ విజయం సాధించి అభివృద్ధి పదంలో ప్రతి ఒక్క గుంటూరులో ఉన్నటువంటి ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా గుంటూరులో జరిగే అభివృద్ధి కార్యక్రమంలో ఒక పక్కన పెమ్మసాని గారు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంతో అనేక రకాల నాలుగు బ్రిడ్జీలు తీసుకొచ్చేసి అవన్నింటిని కూడా పరిపూర్ణంగా చేయాలంటే తెలుగుదేశం పార్టీ నగర మేయర్ అభివృద్ధిగా ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయించడం జరిగింది. దాన్ని రేపు కైవసం చేసుకొని అభివృద్ధి కార్యక్రమంలో.